హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. సోషల్ మీడియాలో హద్దు అదుపు లేకుండా పోయిందనే విషయాన్ని మనం చాలాసార్లు గుర్తు చేసుకున్నాం. ఎన్నోసార్లు దీని గురించి మనం మాట్లాడుకున్నాం. ఎన్నోసార్లు మనం ఒక మాట బలంగా చెప్పుకున్నాం, సద్విమర్శలకు ఎప్పుడు కూడా స్థానం ఉంటుంది, కానీ పనికి మాలిన విమర్శలు, వ్యక్తిగత విమర్శలు, కుటుంబాన్ని లాగడాలు లాంటివి చేస్తేనే, లేనిపోని ఆరోపణలు, లేనిపోని విమర్శలు, అబద్ధాలు ప్రచారం చేస్తేనే చిక్కుల్లో పడతాం. కానీ సద్విమర్శలకు ఎప్పుడు కూడా స్థానం ఉంటుంది. కానీ ఇవాళ సోషల్ మీడియాలో సద్విమర్శలు ఎక్కడా కనబడట్లేదు. ఎంతసేపు ఆయా వ్యక్తులను టార్గెట్ చేసుకొని వాళ్ళ వ్యక్తిగత జీవితాలను మరీ దారుణంగా కుటుంబంలోని పిల్లల విషయం గురించి కూడా మాట్లాడే దుర్మార్గులు, సన్నాసులు ఉన్నారు. అయితే ఇందులో చదువుకున్న వాళ్ళు, డాక్టర్లు ఉండడం కూడా చాలా చాలా బాధాకరం, విచారకరం. అలా చూస్తే కొంతమంది ఎన్ఆర్ఐలు, ఈ ఎన్ఆర్ఐలంతా లండన్, కెనడా, అదేవిధంగా అమెరికాలో ఉంటూ ఆయా పార్టీలకు సానుభూతి పరులుగా పనిచేస్తూ ఉన్నారు. మంచిదే, వాళ్ళకు ఆ పార్టీ మీద ప్రేమ, ఆ పార్టీ మీద వాళ్ళకు సానుభూతి ఉండి ఆ పార్టీ నాయకుడి మీద విపరీతమైన అభిమానం ఉంటే మాట్లాడచ్చు, ఆ నాయకుడిని ఎంత అన్నా పొగడొచ్చు, ఎంతైనా ఎలివేషన్స్ ఇచ్చుకోవచ్చు. కానీ ఇతర నాయకులను దూషించడం కానీ ఇతర నాయకులను దారుణంగా తిట్టడం మాత్రం కరెక్ట్ కాదు. అలా ఇప్పుడు ysrcp కి సంబంధించినటువంటి కొంతమంది ఎన్ఆర్ఐలు కానీ, అదేవిధంగా గతంలో tdp కి సంబంధించిన ఒకరిద్దరు కానీ, ఇలా ఎన్ఆర్ఐలు మాట్లాడుతున్న మాటలైతే చాలా చాలా దారుణంగా, బాధాకరంగా ఉంటాయి. అయితే అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఇద్దరు. ఒక వ్యక్తి కాస్త పర్వాలేదు, మరొక వ్యక్తి మాత్రం టూ మచ్. ఇంకా ఆ వ్యక్తి పేరే punch prabhakar. మీ అందరికీ తెలిసిందే, ఎంత దారుణంగా మాట్లాడతాడు, ఎంత నీచంగా అరే ఓరే తురే దగ్గర నుంచి మొదలు పెడితే లకారాలు కూడా వాడుతూ ఉంటాడు ఈ punch prabhakar అనే వ్యక్తి. చాలామంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, ఇటు జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, ఆఖరికి pawan kalyan గారు కూడా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మొదటి కార్యకర్త నుంచి మొదలు పెడితే చంద్రబాబు నాయుడు వరకు కూడా ఈ punch prabhakar అనే వ్యక్తి ఎక్కడ దొరుకుతాడు, ఎప్పుడు దొరుకుతాడని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ punch prabhakar అనే వ్యక్తి మాట్లాడే మాటలు నిజంగా చాలా చాలా నీచంగా ఉంటాయి. వీళ్ళ ధైర్యం ఏంటి, ఎందుకు ఇలా మాట్లాడతారంటే వాళ్ళ ధైర్యం ఒకటే, మనల్ని ఎవరు పట్టుకోలేరు. ఎందుకంటే మనం విదేశాల్లో ఉన్నాం, ఇక్కడికి వచ్చి మనల్ని ఎవరు పట్టుకునేది, మనం పీకేది ఏంటి అనే ఒక మొండి ధైర్యంతోనే వాళ్ళు అలా మాట్లాడుతున్నారు. మొన్న చూస్తే ఒక వ్యక్తి, ysrcp కి సంబంధించిన వ్యక్తి, ఇదే అమెరికాలో ఉంటూ దారుణమైన పోస్టులు, ముఖ్యంగా మార్ఫింగ్ ఫోటోలని, అదేవిధంగా దారుణంగా మాట్లాడుతూ వీడియోలు పెట్టే ఆ వ్యక్తిని పోలీసులు ఇక్కడికి వచ్చిన తర్వాత పట్టుకున్నారు.
ఎందుకంటే ఆయనను అమెరికా వెళ్ళి పట్టుకోవడం అంటే కష్టమే, కానీ ఏదో రోజున వాళ్ళు ఇక్కడికి వస్తారు కదా, వచ్చినప్పుడు ఖచ్చితంగా వలవేసి పట్టుకుంటారు. అలా వలవేసి పట్టుకోవడానికి ప్రయత్నాలు జరిగాయి. ఆ విధంగానే ఆ వ్యక్తి దొరికాడు. దొరికిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం అయితే చిప్పకూడ తింటున్నాడు. అట్లా ఈ పంచు ప్రభాకర్ను పట్టుకోవడానికి రకరకాల ప్లాన్లు వేస్తున్నారు, కానీ కుదరట్లేదు. అయితే ఇప్పుడు ఇటు tdp గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన మాటల్లో ఎలాంటి తేడా కనబడట్లేదు. ఇంకా దారుణంగా ఇంకా రెచ్చిపోయి తిడతా ఉన్నాడు. ముఖ్యంగా కొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాలకు సంబంధించి వాళ్ళకు కూడా లైవ్ డిబేట్కి వచ్చి ఆ డిబేట్లో కూడా పాల్గొంటున్నాడు. అక్కడ కూడా ఇలాంటి దుర్మార్గమైన భాష మాట్లాడతాం. అయితే ఇప్పుడు వస్తున్న ఒక సమాచారం ఏంటంటే, ఈ పంచు ప్రభాకర్ను పట్టుకోవడానికి అమెరికాకు వెళ్ళి మరీ ఇతన్ని లాక్కు రావడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా ఒక విశ్వసనీయ సమాచారం అయితే పెద్ద ఎత్తున బయట వినబడుతుంది. ముఖ్యమైన నాయకులు కూడా చెప్తా ఉన్నారు, punch prabhakar పంచు పగలబోతుంది, ఇంకా పట్టుకురాబోతున్నారు. ఎందుకంటే కేంద్రం సహకారం తీసుకొని ముఖ్యంగా ఏదైతే అమెరికాకు సంబంధించినటువంటి గవర్నమెంట్ వీళ్ళు ఉంటున్నటువంటి ఏరియాకు సంబంధించినటువంటి అక్కడి మేయర్తో కూడా మాట్లాడారు. ముఖ్యంగా కేంద్రం పూర్తి స్థాయిలో సహకారం తీసుకొని అతను అమెరికాలో ఉంటున్నటువంటి ఏరియాకి వెళ్ళి అతన్ని పట్టుకొని ఇక్కడికి తెలుగు రాష్ట్రాల్లోని ఆంధ్రప్రదేశ్కు తీసుకురాబోతున్నట్లుగా ఒక విశ్వసనీయ సమాచారం అయితే బయటకు వచ్చింది. అది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు దీన్ని తీసుకున్నారు. ముఖ్యంగా లోకేష్ చాలా సీరియస్గా తీసుకొని ఈ విషయాన్ని డీల్ చేయబోతున్నట్లుగా తెలుస్తూ ఉంది. త్వరలోనే పంచు ప్రభాకర్ని ఆంధ్రప్రదేశ్కు తీసుకురాబోతున్నట్లు ఒక సమాచారం అయితే బయటకు వచ్చింది. సో punch prabhakar పంచు పగలబోతున్నట్లుగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా అయితే పెద్ద ఎత్తున దీని గురించి మాట్లాడుకుంటుంది. చాలా మంది వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఇదే విషయాన్ని చెప్తా ఉన్నారు. punch prabhakar త్వరలోనే ఆంధ్రప్రదేశ్కు పట్టుకురాబోతున్నారు. ఇంకా ఎవరెవరు దీని వెనకాల ఉన్నారు ఏంటి అనేది, ఎందుకంటే ఇలాంటి వాళ్ళని ఇన్ని రోజులు మనం ఓపిక పట్టడమే చాలా గ్రేటు. ఇప్పటికీ మన గవర్నమెంట్ వచ్చినాక కూడా ఇలాంటి వాడిని పట్టుకురాకపోతే ఇంతకన్నా దారుణం ఏముంటుందని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. సో రేపో మాపో పంచు ప్రభాకర్ని ఆంధ్రప్రదేశ్కి అయితే తీసుకురాబోతున్నట్టుగా సమాచారం. అది నిజంగా జరిగితే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఏదైతే కూటమి గవర్నమెంట్ నిజంగానే గట్టిగానే పనిచేస్తుంది ఇలాంటి విషయంలో అనేది మనం అనుకోవచ్చు. మరి అది జరుగుతుందా, నిజంగానే దొరుకుతాడా, పట్టుకొస్తారనేది వెయిట్ అండ్ సీ.